శ్రీమాత్రే నమః. శ్రీ శివాయ గురువే నమః. జన్మదినం 14వ తేదీ. న్యూమరాలజీ సంఖ్యాశాస్త్ర వివరాలు. 14వ తేదీ పుట్టిన వారి సంఖ్యాశాస్త్ర వివరాలు. భోగభాగ్యాలు అనుభవించే రాసులలో భోగభాగ్యాలు అనుభవించే సంఖ్యలు 14వ తేదీ. 14వ తేదీ పుట్టిన వారు కూడా భోగభాగ్యాలను అనుభవిస్తారు. వీరు మార్పుని, వినోదాన్ని, ప్రయాణాలను చాలా ఇష్టపడతారు. తీవ్రమైన కృషి చేసి కీర్తి ప్రతిష్టలను సాధిస్తారు. సంపదలను గడిస్తారు. వీరికి కళలంటే చాలా ఇష్టం. కళలలో ప్రవేశం ఉంటుంది వీరికి. వీరికి మంచి వాక్పటిమ, వాదనా సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఎంతో మందితో వీరికి సత్సంబంధాలు ఉంటాయి. వీరు ఎప్పుడూ అదృష్టవంతులుగానే ఉంటారు. వీరికి విదేశీ ప్రయాణాలంటే చాలా ఇష్టం. ఎక్కువగా విదేశీ ప్రయాణాలు కూడా చేస్తూ ఉంటారు. భోగభాగ్యాలను అనుభవిస్తూ ఉంటారు. ఈ 14వ తేదీ పుట్టినవారు స్వయం కృషితో కూడా చాలా సంపదను సంపాదిస్తారు. వీరికి మంచి సత్సంతానం కలుగుతుంది. అధికమైన ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉంటారు. వీరు ఒక్కొక్కసారి మొండిగా ఉంటారు. ఈ 14వ తేదీ పుట్టినవారు రచనలు, రాజకీయాలు, సినిమా రంగాలలో మంచి పేరు సంపాదిస్తారు. గొప్ప ఐశ్వర్యం కూడా వీరికి కలుగుతుంది. వీరికి రొటీన్గా జీవించటం అంటే అస్సలు నచ్చదు. ఎప్పుడూ నూతనత్వాన్ని కోరుకుంటూ ఉంటారు. నూతన భావాలు కోరుకుంటూ ఉంటారు. అందరికీ సహకారం వీరికి ఎప్పుడూ ఉంటుంది. అందరూ వీరికి చాలా సహకరిస్తూ ఉంటారు. వీరికి అవకాశాలు అప్రయత్నంగా వస్తూ ఉంటాయి. వీరికి మంచి జ్ఞాపక శక్తితో పాటు సందర్భానుసారం ఇతరులు ఇష్టపడే విధంగా వీరు మాట్లాడుతూ ఉంటారు. వీరు సంపాదించిన ధనం తమపై ఆధారపడిన వారు ఎక్కువగా అనుభవిస్తూ ఉంటారు. వీరు ఎప్పుడూ బయట తిరిగే చేసే పనులలోనే ఎక్కువగా రాణిస్తూ ఉంటారు. ఈ లక్షణాలు మీలో ఉన్నాయో లేదో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. జన్మదినం 14వ తేదీ పుట్టినవారు అందరూ అదృష్టవంతులే. కానీ మాకు అదృష్టం లేదే అని కొందరు అనుకుంటూ ఉంటారు. అది మీ సంకల్పం. మీరు గట్టిగా సంకల్పించుకుంటే అదృష్టవంతులు తప్పగా అవుతారు.
ఈ ఛానల్ను, విజయలక్ష్మి ఛానల్ను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఈ వీడియోను. మీ అందరి అనుగ్రహంతో ఈ ఛానల్ మంచి వీడియోలు పెట్టే శక్తిని నాకు మీ లైక్ల వల్ల లభిస్తుంది.